రాష్ట్రంలో ఈ ఉద్యోగులకు శుభవార్త. టెట్ సర్వీస్ టీచర్లు లైట్, సర్వీస్ టీచర్లు అయితే లైట్ తీసుకోండి. టెట్ పరీక్షకు ఎక్కువ మంది ప్రభుత్వం టీచర్లు దూరం. ఇప్పుడు సన్నద్ధత కష్టమంటూ అసంతృప్తి. ఏ పేపర్ ఎవరు రాయాలో కూడా స్పష్టత ఏది? మారిన సిలబస్, సన్నద్ధతకు సమయంపై గందరగోళం. సర్వీస్ టీచర్ల కోసం ప్రత్యేక టెట్ పెట్టాలనే డిమాండ్ అయితే కొనసాగుతూనే ఉంది. సో మొత్తంగా చూసుకుంటే ఏదైతే రాష్ట్ర ఉపాధ్యాయ అర్హత పరీక్షపై సర్వీస్ టీచర్లు ఆసక్తి చూపడం లేదు. 5 ఏళ్లలోపు సర్వీస్ ఉన్న టీచర్లు అసలే ముందుకు రావటం లేదు. ఎవరు ఏ పేపర్ రాయాలో కూడా స్పష్టత అయితే లేదనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సర్వీస్ టీచర్లు ఉన్నారో వీరందరూ కూడా ససేమీరా అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఎందుకు ఈ నేపథ్యంలో వారు ఏం చెప్తున్నారంటే ఎట్టి పరిస్థితుల్లో ప్రత్యేకంగా మాకైతే టెట్ అయితే నిర్వహించాలని చెప్పేసి వారు కోరుతున్నారు. సో చూడాలి మరి ప్రభుత్వం దీనికి సంబంధించి సానుకూలంగా స్పందిస్తుందా లేదనేది. అప్డేట్ రాగానే మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మనకి ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మీకు ఇస్తూ ఉంటాను.